అందరికీ నమస్కారం. శివపార్వతుల పెళ్లి కథ. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. కార్తీక మాసంలో ఎవరైతే ఎంతో శక్తివంతమైన శివపార్వతుల పెళ్లి కథను వింటారో వారికి ఆ మహాశివుడి అనుగ్రహం కలుగుతుంది. శివపార్వతుల పెళ్లి కథను విన్నంతనే తెలిసి తెలియక చేసిన మహాపాపాలు కూడా కాలి బూడిదైపోతాయి. బ్రహ్మదేవుని కోరిక మేరకు ఆదిశక్తి అయిన సతీదేవి ప్రజాపతుల్లో అగ్రగణ్యుడైన దక్ష ప్రజాపతికి కుమార్తెగా జన్మించింది. ఆమెకు సతీ అని నామకరణం చేశారు. సతీదేవి బాల్యం నుండే అపురూప సౌందర్యరాశి, సకల సద్గుణాలు కలిగి ఉండేది. అన్నిటికంటే ముఖ్యంగా ఆమె మనసులో పూర్వజన్మ సంస్కార బలంతో శివునిపై అచంచలమైన ప్రేమ, భక్తి అంకురించాయి. ఆమె ప్రతి శ్వాసలోనూ ప్రతి ఆలోచనలోనూ శివనామమే ఉండేది. ఆమె యవ్వనంలోకి అడుగుపెట్టగానే ఆమె మనసులోని మాటలను తల్లిదండ్రులకు తెలియజేసింది. దక్ష ప్రజాపతితో ఇలా చెప్పింది: తండ్రి, నేను ఆ ముక్కంటిని, ఆ బోలాశంకరుణ్ణి తప్ప మరెవరిని వివాహం చేసుకోను అని స్పష్టంగా చెప్పింది. ఆ మాటలు విన్న దక్షుడికి తీవ్ర ఆగ్రహం కలిగింది. దక్షుడు ప్రజాపతుల్లో తాను గొప్పవాడినని, నియమనిష్టలకు, వైదిక కర్మకాండలకు తానే అధిపతినని గర్వపడేవాడు. అతని దృష్టిలో శివుడు ఒక అనాకారి, ఒక దిగంబరుడు. శ్మశానంలో తిరుగుతూ ఒంటి నిండా బూడిద పూసుకొని, పుర్రెల దండ వేసుకొని భూతగణాలతో కలిసి తిరిగే ఒక బైరాగి. అటువంటి వాడికి తన సర్వలోక సౌందర్యవతి అయిన కుమార్తెనిచ్చి వివాహం చేయటమా అనే ఆలోచన అతనికి అసహ్యాన్ని కలిగించింది. ఇక దక్ష ప్రజాపతి తన కూతురు సతితో ఇలా అంటాడు: సతీ, నీకు మతి భ్రమించిందా? ఆ శ్మశానవాసిలో ఏముందని అతన్ని ఇష్టపడుతున్నావు? ముల్లోకాలలోని దేవేంద్రుడు, అష్టదిక్పాలకులు నీ పాణిగ్రహణం కోసం ఎదురు చూస్తుంటే ఆ భిక్షగాడిని కోరుకుంటావా? ఇది జరగని పని అని కఠినంగా చెప్పాడు. కానీ సతీదేవి, తండ్రి, మీరు చూస్తున్నది ఆయన బాహ్య రూపాన్ని, నేను ఆరాధించేది ఆయనలోని తత్వాన్ని. ఆయనే ఈ సృష్టికి మూలం, ఆయనే లయకారకుడు, ఆయనే పరబ్రహ్మ స్వరూపం అని ఎంత చెప్పినా దక్షుడు వినలేదు. ఇక తండ్రి అంగీకరించడని గ్రహించిన సతీదేవి తన సంకల్పాన్ని తపస్సు ద్వారా సాధించాలని నిశ్చయించుకుంది. ఆమె రాజభోగాలను, సర్వసుఖాలను త్యజించి హిమాలయాల్లోని ఒక అరణ్యానికి వెళ్ళి శివుని గురించి ఘోరమైన తపస్సు ప్రారంభించింది. ఆమె తపస్సు అత్యంత కఠినమైనది. వేసవిలో, వర్షాకాలంలో, ఆరు బయట చలికాలంలో గడ్డకట్టే నీటిలో నిలబడి కేవలం గాలిని మాత్రమే ఆహారంగా తీసుకుంటూ ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఏళ్ల తరబడి తపస్సు చేసింది. ఆమె తపస్సు యొక్క తీవ్రతకు ముల్లోకాలు వేడెక్కాయి. దేవతలు, ఋషులు భయపడి శివుని వద్దకు వెళ్ళి ఆమెను కరుణించమని ప్రార్థించారు. ఇక భక్తురాలి ఆర్తికి చలించిన ఆ బోలాశంకరుడు ఆమెను పరీక్షించకుండా ఉండలేకపోయాడు. ఆయన ఒక వృద్ధ బ్రాహ్మణుని రూపంలో సతీదేవి తపస్సు చేసుకుంటున్న ఆశ్రమానికి వచ్చాడు. ఆమెను చూసి, అమ్మా, నీవెవరు? ఇంతటి సౌందర్య రాశివి, ఈ కఠోర తపస్సు ఎవరి కోసం చేస్తున్నావు అని అడిగాడు. ఇక సతీదేవి ఇలా అంటుంది, స్వామి, నేను దక్షుణ్ణి కుమార్తెను, సతిని, పరమశివుని పతిగా పొందాలని ఈ తపస్సు చేస్తున్నాను అని వినయంగా చెప్పింది. ఆ మాటలకు ఆ వృద్ధ బ్రాహ్మణుడు పెద్దగా నవ్వి, పిచ్చిదానా, ఆ శివుడిలో ఏముంది అతన్ని కోరుకుంటున్నావు? అతనికి ఇల్లు లేదు, వాకిలి లేదు, ఒంటిపై సరైన వస్త్రమూ లేదు. అతని స్నేహితులంతా భూతాలు ప్రేతాలు, మెడలో పాములు, ఒంటి నిండా బూడిద, శ్మశానమే అతని నివాసం. అటువంటి బైరాగిని పెళ్లి చేసుకుని నీ సుకుమారమైన జీవితాన్ని నాశనం చేసుకుంటావా? నా మాట విని ఈ తపస్సు విరమించి దేవేంద్రుని వంటి భోగవంతుని వివాహం చేసుకో అని శివుణ్ణి నానా రకాలుగా నిందించాడు. ఆ మాటలు విన్న సతీదేవికి ఆగ్రహం కట్టలు తెంచుకుంది. ఆమె కళ్ళు కోపంతో ఎరుపెక్కాయి. ఆపండి మీ వాగుడు. మీరు నా ప్రాణనాథుని గురించి ఒక్క మాట కూడా తక్కువ చేసి మాట్లాడడానికి వీలు లేదు. ఆయన రూపం మీకు అర్థం కాదు. ఆయన ఒంటిపై ఉన్న బూడిద ఈ ప్రపంచమంతా లయమైన తరువాత మిగిలే పవిత్రమైన విభూది. ఆయన మెడలోని పాములు కాలానికి, కుండలిని శక్తికి ప్రతీకలు. ఆయన నివాసం శ్మశానం. ఎందుకంటే జనన మరణాలకు అతీతమైన స్థానం అది. ఆయన దిగంబర తత్వం. ఆయనకు ఏ బంధాలు మాయలు అంటవని చెప్పే నిర్మలత్వానికి సహనం. మీరు ఆయనను అర్థం చేసుకోలేరు. దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని గర్జించింది. తనను అంతగా నిందించిన తన భక్తిని వీడని సతీదేవి ప్రేమకు, ఆమె దృఢ సంకల్పానికి పరమశివుడు పరమానందభరితుడయ్యాడు. ఆ వృద్ధ బ్రాహ్మణుని రూపం మాయమై తన దివ్యమైన చంద్రశేఖర రూపంలో ఆమె ముందు ప్రత్యక్షమయ్యాడు. తన కళ్ళ ముందు తను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన పరమశివుణ్ణి చూసి సతీదేవి ఆనందానికి, ఆశ్చర్యానికి అవధులు లేవు. ఆమె ఆయన పాదాలపై వాలింది. శివుడు ఆమెను ప్రేమతో లేవనెత్తి, సతీ, నీ తపస్సుకు, నీ అచంచలమైన ప్రేమకు నేను ప్రసన్నుడనయ్యాను.
నీవు నన్ను పతిగా కోరావు, నీ కోరికను మన్నిస్తున్నాను. నీ తండ్రిని అడిగి నిన్ను వైభవంగా వివాహం చేసుకుంటాను అని అభయమిచ్చాడు. ఇక ఆ తరువాత శివుడు సప్త ఋషులను, బ్రహ్మదేవుణ్ణి తన రాయబారులుగా దక్ష ప్రజాపతి వద్దకు పంపాడు. దక్షుడికి ఇష్టం లేకపోయినా తన కుమార్తె తపస్సు, బ్రహ్మదేవుని మాట, లోక కళ్యాణం వంటి కారణాల వల్ల అయిష్టంగానే ఈ వివాహానికి అంగీకరించాడు. హిమాలయాల్లో కైలాస పర్వత సానువుల్లో దేవతలు, ఋషులు, గంధర్వులు, యక్షులు, కిన్నెరలు, కింపురుషులు మరియు శివగణాలందరూ హాజరుకాగా శివ సతీ కళ్యాణం అత్యంత వైభవంగా కన్నుల పండుగగా జరిగింది. సృష్టికి ఆది దంపతులుగా వారు కైలాసంలో కొలువుదీరారు. ఆ అపురూప ఘట్టాన్ని చూసి ముల్లోకాలు ఆనందంతో జయజయ ధ్వానాలు చేశాయి. ఇక శివుడు సతీదేవి కళ్యాణం తరువాత ఆ ఆది దంపతులు కైలాసంలో అన్యోన్యంగా జీవించసాగారు. శివుడు యోగిగా తన ధ్యాన నిష్టను కొనసాగిస్తూనే సతీదేవి పట్ల అనురాగంతో గృహస్థ ధర్మాన్ని కూడా పాటించసాగాడు. సతీదేవి తన ప్రాణనాథుని సేవలో, ఆయన తత్వాన్ని అర్థం చేసుకోవడంలో తను సమయాన్ని గడిపేది. వారి ప్రేమ ఒకరికొకరు తోడుగా నిలిచే విధంగా ముల్లోకాలకు ఆదర్శంగా నిలిచింది. కానీ ఆ ఆనందం ఎక్కువ కాలం నిలవలేదు. వారి దాంపత్యంపై దక్షుని అహంకారం, శివునిపై ఉన్న ద్వేషం నీడలా కమ్ముకుంది. ఒకసారి దేవతలందరూ కలిసి బ్రహ్మదేవుడు ఏర్పాటు చేసిన ఒక గొప్ప యజ్ఞానికి హాజరయ్యారు. ఆ సభలోకి ప్రజాపతులలో అగ్రగణ్యుడైన దక్షుడు ప్రవేశించగానే బ్రహ్మ విష్ణువులు తప్ప సభలోని వారందరూ లేచి నిలబడి అతనికి గౌరవం తెలిపారు. కానీ ఆ సభలోనే ఉన్న పరమశివుడు తన ధ్యాన స్థితిలో నిశ్చలంగా కూర్చుని ఉన్నాడు. లేచి నిలబడలేదు. ఇది చూసిన దక్షుడికి తీవ్ర అవమానం జరిగింది. నేను ఈ సృష్టిలోని ప్రజాపతులందరికీ అధిపతిని. దేవతలు ఋషులు నాకు నమస్కరిస్తుంటే నా అల్లుడైన ఈ అనాకారి, ఈ బైరాగి కనీసం లేచి నిలబడే సంస్కారం కూడా లేకుండా నన్ను అవమానిస్తాడా అంటూ అల్లుడనే గౌరవం కూడా లేకుండా ప్రవర్తించిన ఇతనికి యజ్ఞయాగాదులలో దేవతలలో సమానంగా యజ్ఞఫలం పొందే అర్హత లేదు అని అందరి ముందు శపించాడు. ఆ మాటలకు శివగణాలకు కోపం వచ్చినా శివుడు మాత్రం శాంతంగా మౌనంగా అక్కడి నుంచి నిష్క్రమించాడు. కానీ దక్షుని మనసులో శివునిపై పగ, ద్వేషం మరింత బలపడ్డాయి. శివుని అవమానించాలనే ఏకైక లక్ష్యంతోనే ఒక గొప్ప యజ్ఞాన్ని చేయాలని నిశ్చయించుకున్నాడు. దక్షుడు బృహస్పతి యాగం అనే ఒక మహాయజ్ఞాన్ని తలపెట్టాడు. ఆ యజ్ఞానికి ముల్లోకాలలోని దేవతలను, ఋషులను, గంధర్వులను, యక్షులను, అందరినీ ఆహ్వానించాడు. కానీ ఉద్దేశపూర్వకంగా తన సొంత కుమార్తె అయిన సతీదేవిని, అల్లుడైన పరమశివుణ్ణి మాత్రం ఆహ్వానించలేదు. యజ్ఞభాగం లేని శివుడికి ఈ యజ్ఞంలో ప్రవేశం లేదు అని ప్రకటించాడు. ఈ విషయం కైలాసంలో ఉన్న సతీదేవికి తెలిసింది. ఆకాశంలో దేవతల విమానాలు దక్షుని యజ్ఞానికి వెళ్తుండడం చూసి ఆమె మనసు కలత చెందింది. పుట్టింటి వారు పిలవకపోయినా అది తన తండ్రి చేస్తున్న యాగమని అక్కడికి వెళ్ళాలని ఆమెకు తీవ్రమైన కోరిక కలిగింది. ఆమె శివుని వద్దకు వెళ్ళి, స్వామి, నా తండ్రి గొప్ప యాగం చేస్తున్నాడట. దేవతలందరూ వెళ్తున్నారు, మనం కూడా వెళ్దాం. బంధువులను, తల్లిదండ్రులను చూడాలని నా మనసు తపిస్తుంది. పుట్టింటికి వెళ్ళడానికి పిలుపు అవసరమా అని అమాయకంగా అడిగింది. అప్పుడు మహాశివుడు జరగబోయేది తన దివ్య దృష్టితో గ్రహించి ఆమెను వారించాడు. చూడు సతీ, నీ తండ్రి మనల్ని అవమానించాలనే ఈ యజ్ఞం చేస్తున్నాడు. మనకు ఆహ్వానం లేదు. పిలవని పేరంటానికి వెళ్తే అవమానం తప్పదు. నీవు వెళ్ళడం శ్రేయస్కరం కాదు. నా మాట విను, వెళ్ళవద్దు అని నచ్చ చెప్పడానికి ప్రయత్నించాడు. కానీ సతీదేవి స్త్రీ యొక్క సహజమైన పుట్టింటి ప్రేమతో, లేదు స్వామి, నా తండ్రి నన్ను చూడగానే తన కోపాన్ని మర్చిపోతాడు. నన్ను ప్రేమగా ఆహ్వానిస్తాడు. నన్ను వెళ్ళనివ్వండి. నేను వెళ్ళి మీకు రావలసిన యజ్ఞభాగాన్ని అడిగి తీసుకువస్తాను అని పట్టుబట్టింది. ఆమె మొండి పట్టుదల ముందు, ఆమె వెళ్ళాలనే తీవ్రమైన కోరిక ముందు శివుడు నిస్సహాయుడయ్యాడు. భార్య మనసు నొప్పించడం ఇష్టం లేక, సరే నీ ఇష్టం, కానీ జాగ్రత్త, నీ ఆత్మాభిమానానికి ఏమాత్రం భంగం కలిగినా అక్కడ ఒక్క క్షణం కూడా ఉండొద్దు అని హెచ్చరించి తన ప్రమదగణాలను నందిని ఆమెకు తోడుగా ఇచ్చి అయిష్టంగానే పంపించాడు. ఇక సతీదేవి ఎంతో ఆశతో ఆనందంతో తన తండ్రి యజ్ఞశాలకు చేరుకుంది. కానీ అక్కడ దృశ్యం ఆమె గుండెను ముక్కలు చేసింది. ఆమెను చూసిన దక్షుడు కనీసం పలకరించలేదు, పైగా ముఖం తిప్పుకున్నాడు. ఆమె తల్లులు, సోదరీమణులు తప్ప మిగిలిన బంధువులు ఎవ్వరూ ఆమెతో మాట్లాడటానికి సాహసించలేదు. అయినా సతీదేవి ధైర్యం తెచ్చుకొని తన తండ్రి వద్దకు వెళ్ళి, తండ్రి, ఇంత గొప్ప యాగం చేస్తూ మీ అల్లుడైన ఆ మహాదేవుణ్ణి ఎందుకు పిలవలేదు? ఆయనకు ఇవ్వవలసిన హవిస్సు భాగాన్ని ఎందుకు కేటాయించలేదు? శివుడు లేని యజ్ఞం సంపూర్ణం కాదు అని ప్రశ్నించింది. ఆ మాటలకు దక్ష ప్రజాపతి ఆగ్రహం కట్టలు తెంచుకుంది. సభలోని వారందరూ వింటుండగా అతను శివుణ్ణి అత్యంత నీచమైన మాటలతో నిందించడం మొదలుపెట్టాడు. చీ, ఆ శ్మశానవాసి, ఆ భూతాల రాజు నా అల్లుడా? అతని పేరు తలవడానికే నాకు అసహ్యంగా ఉంది. దేవతలతో సమానంగా యజ్ఞఫలం పొందడానికి అతనికి ఏం అర్హత ఉంది? నీకు సిగ్గులేదా? అటువంటి వాడిని పెళ్లి చేసుకొని మళ్ళీ నా యజ్ఞానికి వచ్చావు. నీవు కూడా అతనితో సమానమే అని ఘోరంగా అవమానించాడు. తన ప్రాణనాథునిపై ఇంతటి నిందను, తనపై ఇంతటి అవమానాన్ని భరించలేక సతీదేవి శరీరం కోపంతో, ఆవేదనతో పశ్చాత్తాపంతో కంపించిపోయింది. అప్పుడు సతీదేవి, అయ్యో, నా స్వామి మాట వినకుండా ఇక్కడికి వచ్చి ఎంత పొరపాటు చేశాను. నా భర్తను నిందించిన ఈ ప్రదేశంలో ఆయన మాటను ధిక్కరించిన నేను ఒక్క క్షణం కూడా ఉండకూడదు. దక్షుని కుమార్తెగా పిలువబడుతున్న ఈ దేహంతో నేను తిరిగి కైలాసానికి వెళ్ళలేను అని నిశ్చయించుకుంది. ఆమె కళ్ళు మూసుకొని తనలోనే యోగశక్తిని ప్రజ్వలింపచేసింది. ఆమె శరీరం నుండి భయంకరమైన అగ్నిజ్వాలలు ఎగసిపడ్డాయి. తండ్రి, నీవు ఇచ్చిన ఈ దేహాన్ని నీ యజ్ఞగుండంలోనే ఆహుతి చేస్తున్నాను. మళ్ళీ హిమవంతుని కుమార్తెగా జన్మించి పార్వతిగా ఆ పరమశివుణ్ణే వివాహం చేసుకుంటాను అని గర్జిస్తూ ఆ యోగాగ్నిలో తన దేహాన్ని భస్మం చేసుకుంది. ఈ ఘోర దృశ్యాన్ని చూసి దేవతలు, ఋషులు భయంతో ఆహాకారాలు చేశారు. సతీదేవి ప్రమద గణాలు కోపంతో యజ్ఞాన్ని నాశనం చేయడానికి ప్రయత్నించగా భృగు మహర్షి తన మంత్రశక్తితో వారిని అడ్డుకున్నాడు. ఈ విషయం తెలిసిన పరమశివుడు ప్రళయకాల రుద్రునిల్లా మారాడు. ఆయన ఆగ్రహానికి కైలాసం కంపించింది. ఆయన తన జటాజూటం నుండి ఒక జటను పీకి నేలపై వేసి కొట్టాడు. దాని నుండి 1000 చేతులతో భయంకరమైన రూపంతో వీరభద్రుడు ఆవిర్భవించాడు. ఇక శివుడు ఇలా అన్నాడు: వీరభద్ర, వెళ్ళు, దక్షుని యజ్ఞాన్ని సర్వనాశనం చెయ్యి. నా సతిని అవమానించిన ప్రతి ఒక్కరిని శిక్షించు అని ఆజ్ఞాపించాడు. ఇక వీరభద్రుడు వేలాది ప్రమదగణాలతో కలిసి దక్ష ప్రజాపతి యజ్ఞశాలపై ప్రళయంగా విరుచుకుపడ్డాడు. యజ్ఞాన్ని ధ్వంసం చేశాడు. దేవతలను, ఋషులను చితకబాదాడు. చివరికి దక్ష ప్రజాపతి తల నరికి దాన్ని యజ్ఞగుండంలో పడేశాడు. తరువాత శివుడు స్వయంగా అక్కడికి వచ్చి యోగాగ్నిలో కాలిపోతున్న సతీదేవి నిర్జీవ దేహాన్ని చూసి ఒక సామాన్యుడిలా విలపించాడు. ఆమె దేహాన్ని తన భుజాలపై వేసుకుని దుఃఖంతో, శోకంతో పిచ్చివాడిలా లోకాలన్నీ తిరుగుతూ ప్రళయ తాండవం చేయడం మొదలుపెట్టాడు. ఆయన పాదఘట్టములకు భూమి బద్దలయ్యేలా ఉంది. ఈ ప్రళయాన్ని ఆపడానికి శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేవి దేహాన్ని ఖండాలుగా ఛేదించాడు. ఆ దేహ భాగాలు భూమిపై 51 ప్రదేశాలలో పడి శక్తి పీఠాలుగా వెలిశాయి. సతీదేవి దేహం నుండి విడివడిన శివుడు తన శోకాన్ని దిగమింగుకుని తిరిగి కైలాసానికి వెళ్ళి ఘోరమైన అంతులేని మహాసమాధిలోకి వెళ్ళిపోయాడు. ఇక సతీదేవి కొద్ది కాలానికి మేనకా హిమవంతుల ఇంట ముద్దులొలికే చిన్నారిగా పుట్టింది. పార్వతీ అనే నామంతో వ్యవహరించబడింది. చిన్ననాటి నుంచే శివ ధ్యానంతో తన్మయత్వం చెందేది. యుక్త వయస్సు రాగానే తాను పరమేశ్వరుని ఇల్లాలు కావాలని తపస్సు చేయడానికై తల్లిదండ్రుల నుంచి అనుమతి కోరింది. ఆ తల్లి తీక్షణమైన తపస్సు చేసింది. ఈ సంగతి తెలిసిన శివుడు మాయా బ్రహ్మచారి వేషం వేసుకుని అక్కడకు వచ్చాడు. తన చెలుల సహాయంతో తపస్సు చేసుకుంటున్న పార్వతీదేవిని చూశాడు.
విశ్రాంతి పేరిట ఉమాశ్రయంలో అడుగుపెట్టాడు. తన చెలికత్తెలతో కఠినమైన తపస్సుకు కారణమేమిటని మాటలు కలిపాడు. చెలికత్తెలే ఆ బ్రహ్మచారికి పార్వతీదేవి తరపున బదులిచ్చారు. తాను బ్రహ్మచారినే కనుక వివాహేచ్ఛతో తపస్సు పూనుకొని ఉంటే ఉమాదేవికి అంగీకారమైతే వివాహానికి అడ్డు ఉండబోదని చెప్పాడు. కేవలం పరమశివుని కోరి తపస్సు చేస్తుందని తెలుసుకున్న బ్రహ్మచారి, ఆ శివుని దగ్గర ఏముంది, బూడిద తప్ప. ఈ దేవిని చూస్తేనేమో పట్టు పీతాంబరాలు కట్టుకుని సుకుమారిగా ఉంది, పైగా పర్వతరాజపుత్రిక. పార్వతి ఎన్నో ఆభరణాలను వేసుకుని తగిన అవయవ సౌందర్యం కలది. కానీ అక్కడ శివుని దగ్గర బుసలు కొట్టే పాములు, గాండ్రించే పులితోలు, పైగా శివుని చేతిలో త్రిశూలం అన్నీ భయంకరాలే. పైగా శ్మశానవాసి, ఎద్దునెక్కి తిరిగేవాడు. ఇటువంటి వాడిని కోరి మరీ తపస్సు చేయడం అవివేకమైన పని కదా. దానికి బదులుగా తనను వివాహమాడితే ఎంతో సుందరంగా ఉంటుందని చెప్పి మాయా బ్రహ్మచారిగా ఉన్నటువంటి శివుడు పార్వతీదేవికి చెప్తాడు. దాంతో పార్వతీదేవి ఆ మాయా బ్రహ్మచారి వైపు ఉరిమి చూస్తూ తన చెల్లులతో బయటకు పంపించి వేయమని చెప్తుంది. అప్పుడు శివునిపై గాఢమైన అనురాగాన్ని పెంచుకుంటున్న గౌరీదేవిని చూసి మందహాసం చేస్తూ తన అసలు స్వరూపాన్ని చూపాడు పరమశివుడు. అమితానందభరితమైన పార్వతీదేవి తన తండ్రి అయిన హిమవంతుని అనుమతి తీసుకుని తనను వివాహం చేసుకోవడానికి మార్గం సులువు చేసుకోమని చెప్పే హితబోధను విన్న పరమశివుడు హిమవంతుని దగ్గరకు కబురు పంపాలనుకున్నాడు. ఈ విషయం తెలుసుకున్న దేవగణమంతా తరలివచ్చింది. హిమవంతుని దగ్గరకు వెళ్ళి పెళ్లి మాటలు మాట్లాడారు. పార్వతీ పరమేశ్వరుల వివాహానికి శ్రీకారం చుట్టారు. బ్రహ్మాది దేవతలంతా కలిసి పార్వతీ పరమేశ్వరులకు వివాహాన్ని చేశారు. ఇక సకల లోకాలు ఆనందించాయి. తారకాసుర వధ జరిగి తీరుతుందని, శివకుమారుడు ఉద్భవిస్తాడని, అంతా శుభాలు జరుగుతాయని దేవతలందరూ శుభాలు పలికారు. చూశారు కదండి, ఈరోజు మనం శివపార్వతుల కళ్యాణ ఘట్టం గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.